ఎన్ని కుండలైతే ఆ విధవరాలు తెచ్చిందో అన్ని కుండల్లో దేవుడు కార్యం చేసుకుంటా వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా దేవుడు ఎలాంటి వాడు అంటే ఒట్టి కుండలనే వాడుకునేవాడు. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ఎప్పుడైతే ఆ కుండలు నింపబడ్డాయో ఏమి తీసుకెళ్లి వ్యాపారం చేయడం మొదలుపెట్టింది. సకాలంలోనే ఆమె యొక్క అప్పులన్నీ తీరిపోయినాయి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అప్పులోడికి ఆశ్చర్యం కలిగింది. అప్పులోడికి మీసాలు ఉన్నా మీ ఆయన అప్పులు తెచ్చలేకపోయాడు, నువ్వెలా తెచ్చావమ్మా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీ ఆయన రేం పగలు పనిచేసాడు, మీ ఆయన తెచ్చలేని అప్పులు నువ్వెలా తెచ్చావు? ప్రైజ్లో అప్పుల వాళ్ళకి ఆశ్చర్యం కలిగేటట్టు దేవుడు చేస్తాడు. ప్రైజ్ లార్డ్. వాడే ఆశ్చర్యపోతాడు, నువ్వు ఎలా అప్పులు తెచ్చావు. Praise lord. అప్పులోడు తిట్టాడు, ఇప్పుడు నోటి మీద ఏలు వేసుకుంటున్నాడు. పిల్లల్ని తీసుకెళ్ళిపోదామని వచ్చాడు, ఇప్పుడు పిల్లల్ని అప్పగిచ్చి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన దేవుడు పరిస్థితులన్నీ మార్చేవాడు. ఆమేన్, హల్లెలూయా.